నా పేరు భోగరాము నందిపేట మండల వెల్మల్ గ్రామస్తుని ఎక్స్ వార్డ్ నెంబర్ నేను సర్పంచ్ ఎలక్షన్లో ఈసారి వెల్మల్ గ్రామానికి జనరల్ ఓపెన్ కేటగిరీ రావడం వల్ల నేను బడిలో ఉన్నాను మరియు ఏందంటే వెల్మల్ గ్రామంలో ఒక వర్గము చిల్లర సంఘము అనే వర్గము ఒక వ్యక్తినే నామినేషన్ వేయాలా మరొక వ్యక్తి నామినేషన్ ఇవ్వద్దు మరొక వ్యక్తి నామినేషన్ వేస్తే వాళ్ళ కఠిన చర్యలు జరిమానా విధిస్తాము అతడికి ఎవరైనా సహకరించి అతనికి బలపరిచినా కూడా వారికి కఠిన చర్య జరిమానా ఉంటుంది అని నిబంధనలు పెట్టి ఒప్పంద పత్రము రాశి కులంకు వెనుకంతల నలుగురిని పెట్టుకొని ఒప్పంద పత్రం రాసి ధృవీకరించేసారు పెరుమల గ్రామంలో ఆ విషయం మీద కంచి నేను మాట్లాడితే ఇతడు యాభై లక్షలు ఉన్నాయా యాభై లక్షలు ఉంటే నువ్వు పోటీలో ఉండు చిల్లర సంఘంకు పన్నెండు లక్షల రూపాయలు ఇవ్వాలా యాభై లక్షలు ఈత ఉంటే బడిలో ఉండు ఎలక్షన్ కోసం ఖర్చు చేయడానికి అని చెప్పడం జరుగుతుంది వాళ్ళతోని మరియు బలపరచడానికి కూడా నీకు ఎవరు సహకరించరు బలపరిచినా కూడా ఎవరన్నా వారిపై మేము కఠిన చర్యలు తీసుకుంటాము ఒకటే వ్యక్తి నామినేషన్ ఇవ్వాలా ఒకటే వ్యక్తితోని ఎలక్షన్లో ముందుకోవాలా ఒకటే వ్యక్తిని మేము ఎన్నుకున్నామని ఏకాగ్రహంగా నిబంధనలు ఉల్లంఘిస్తూ రాజ్యాంగం రాసిన అంబెక్త రాసినటువంటి ఉల్లంఘనలు వ్యతిరేకిస్తూ ఈ ఓటుకు వాడుకోవడానికి ఇచ్చిన అవకాశాన్ని చేస్తూ ఈ విధంగా వెలుమల్ల చిల్లర సంఘం అనే వ్యక్తులు కొంతమంది అందరు గారు అందులో కొంతమంది మేమనే పదంతో మేం చేసింది నడుస్తుంది అనే విషయం మీద కంచి ఒక ఎనిమిది నుంచి పది మంది మేన్ అందులో అందులో ఉంటారు మిగతా వాళ్లకు నాపే వస్తు ఎనిమిది నుంచి పది మంది వాళ్ళపై తగు చర్య తీసుకోగలరని వారిపై తగు చర్య తీసుకోగలరని ఎంపీటీఓ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మరియు ఆర్మూర్లో సబ్ కలెక్టర్ గారికి కూడా ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది పోలీస్ స్టేషన్లు కూడా చెప్పడం జరిగింది దీనిపై ఎలక్షన్ నామినేషన్కు ఎక్కువ రోజు లేనందున మరి నాకు తొందరగా నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను అధికారులకు మరి అదేవిధంగా వెల్మల్ గ్రామంలో ఒకే వ్యక్తిని బలపరిచి ఒకే వ్యక్తిని బడిలో ఉంచి నామినేషన్ వేయిస్తే మరి ఎలక్షన్ కమిషనర్ గారు దీనిపై దృష్టి పెట్టి ఎలక్షన్ రద్దు చేయగలరని కోరుకుంటున్నారు అందరికీ అవకాశం ఇచ్చి అందరినీ నామినేషన్ వేసి అందరికీ సేవ చేసుకోవడానికి మరి ఈ వినియోగించుకోవడానికి ఈ అవకాశం ఇచ్చి ఇవ్వాలని మరి అవకాశాన్ని ఈ దుర్యోధం చేస్తున్న ఇలాంటిపై తగు చర్య తీసుకోగలని వారిపై మేము తొందరగా తీసుకోగలరని విజ్ఞప్తి